హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MECHANIC SIVAJI. ఇవాళ మీ ముందు తెచ్చిన టాపిక్ ఏంటంటే, మన దీనికి వచ్చేసరికి హై ప్రెజర్ పంప్ అయితే మారుస్తున్నాము. హై ప్రెజర్ పంప్ అయితే ఓపెన్ చేసేసి దాన్ని మనం టైమింగ్ అనేది మార్క్స్ పెట్టుకొని నీట్గా హై ప్రెజర్ పంప్ అనేది ఓపెన్ చేసేసి అది వారంటీతో మారుస్తున్నాం హై ప్రెజర్ పంప్ అనేది చూడండి. అలాగే మనం దీనికి వచ్చేసరికి మన కంపెనీ నామ్స్ ప్రకారంగా అయితే అన్ని వాళ్ళు కవరు, టైమింగ్ కేసు, సంపు అన్నీ ఓపెన్ చేసి నీట్గా క్లీన్ చేసి ఇంటెక్ మ్యానిఫోల్డ్ అంతా నీట్గా క్లీన్ చేసేసేసి మనం అయితే ఫిట్ చేయాలి. అది కొత్తది కూడా వారంటీ ఎలా వస్తుంది అనేది, ఎన్ని వేల కిలోమీటర్ల దాకా వస్తుంది వారంటీ అనేది కూడా మీకు చెప్తాను. అలాగే మనం టైమింగ్ చూస్తున్నాం కదా, మార్క్స్ అనేది ఎలా పెట్టుకున్నాము. టైమింగ్ అనేది ఏం డిస్టర్బ్ అవ్వదు. ఏమన్నా మనకి టైమింగ్ చైన్ అనేది దాటకుండా ఉండడం, తీతులు దాటకుండా ఉండడం కోసం మనం మార్క్ అనేది అలా పెడతాము. అలాగే కింద క్రాంక్ కూడా, పైన క్యామ్లో కింద క్రాంక్కి పంపుకి కూడా పెడతాము. అలాగే మనం వచ్చేసరికి ఇప్పుడు నెక్స్ట్ మనకి 2K subscriber సందర్భంగా ప్రతి ఒక్క మెకానిక్కి ఒక వస్తువు అనేది గివ్ అయ్యబడుతుంది. అది కూడా మన వీడియోస్ మొత్తం పర్ఫెక్ట్గా చూసి నా చూడకపోయినా కానీ అది గివ్ ఎక్కడ ఇస్తాననేది చెప్పలేను. అంటే నందిగం ఇవ్వచ్చు, కంచర్ల, విజయవాడ, హైదరాబాద్ ఎక్కడైనా ఇవ్వచ్చు. మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి.